నవంబర్ని మనము అకేషన్ అంటే ఎందుకంటే జవహర్లాల్ నెహ్రూ యొక్క పుట్టినరోజు కాబట్టి, ఆయనకు పిల్లలంటే చాలా మక్కువ కాబట్టి ఆయన యొక్క పుట్టినరోజును ఇది ప్రతి సంవత్సరము దేశం మొత్తంలో గ్రాండ్గా చేసుకోవడం జరుగుతుంది. సో ఈరోజు ఈ అవకాశాన్ని కల్పిస్తున్న ఉపాధ్యాయులందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ మరి ఒకసారి పిల్లలందరికీ కూడా 14th November children's day సందర్భంగా children's day wish happy children's day. దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన సాంబయ్య సార్కి మరియు వారికి కృతజ్ఞత తెలుపుతూ మా పిల్లలకి బ్లెస్సింగ్స్ ఇవ్వాల్సిందిగా వారిని కోరుతున్నాం.
మన భారతదేశ మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు కాశ్మీర్ పండిట్ కుటుంబంలో పుట్టి స్వయంగా ధనవంతుడైన మోతీలాల్ నెహ్రూ గారి కుమారుడు. ఆ రోజుల నిమిషాల కొద్దీ సుప్రీంకోర్టులో వాదించే ఒక న్యాయవాది కడుపులో పుట్టిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు దేశ స్వాతంత్రం కోసం అర్నిశలు కృషి చేసి భారతదేశంలో ఆ రోజు 40 కోట్ల జనాభా ఉంటే తినడానికి తిండి లేక గంజి నీళ్ళతో తాక్కుంటూ బతుకుతున్న భారతదేశానికి మొట్టమొదటి ప్రధాని అయి ఈ దేశాన్ని వ్యవసాయపరంగా, పారిశ్రామిక పరంగా, విద్య పరంగా, ఆ రోజు విద్య కూడా కొన్ని వర్గాలకు మాత్రమే విద్య ఉండే, సంపన్న వర్గాలకు. అలాంటి దేశాన్ని స్వాతంత్రం సాధించడమే కాకుండా భారతదేశ బ్రిటిష్ సంఖ్యలను త్యజించి స్వాతంత్రం సాధించడమే కాకుండా కట్టుబొట్టు లేని భారతదేశానికి, తాడు బొంగరం లేని భారతదేశానికి ఒక దిక్సూచి చేసి ఈ భారతదేశం ఈరోజు ప్రతి వ్యవస్థలో భూమి నుండి ఆకాశం వరకు ఎదుగుతూ ప్రతి దాంట్లో సాంకేతికంగా, IT పరంగా, వ్యవసాయ పరంగా, ఆర్థిక పరంగా, విద్య పరంగా, యుద్ధ నైపుణ్యంలో అనేక విధాలుగా మొట్టమొదటి పునాదేసిందే జవహర్లాల్ నెహ్రూ గారు. సుమారు ఆ రోజు 14-15 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నాడంటే ఆ రోజు ఈనాడున్న టెక్నాలజీ లేదు, టీవీ లేవు, సెల్ ఫోన్ లేవు, ఓన్లీ రేడియోలో ఉండే అలాంటి పరిస్థితుల్లో భారతదేశానికి ఆనాడు ఆయనకు చిన్నపిల్లలు అంటే చాలా మక్కువ. ఎందుకంటే చిన్నపిల్లలు ఈ రేపటి పౌరులు, ఈనాటి చిన్నపిల్లలే రేపటి పౌరులు. వాళ్ళు విద్య నేర్చుకుంటేనే ఈ భారతదేశం ప్రపంచ దేశాలలో ఎంతో ఎత్తుకెదుగుతున్నట్టు ఆయన కన్న కళలు కూడా ఇవాళ రెండో స్థానానికి ఎగబాకుతున్నాం మన ప్రపంచ దేశాలలో. అంటే ఏ రోజైతే నెహ్రూకు చిన్నపిల్లలు పావురం ఎట్లా ఉంటుందో, చిన్నపిల్లలని బాలల దినోత్సవం అని ఎందుకు చేసుకున్నారంటే ప్రతి సంవత్సరము భారతదేశం కొరకు ఎవరైతే త్యాగాలు చేసిందో, ఎవరైతే స్వాతంత్రం కొరకు పోరాటం చేసిందో, ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ పిల్లలు గుర్తించుకొని ముందు భవిష్యత్తు కొరకు కూడా ఈ యొక్క స్వాతంత్ర నేపథ్యాన్ని గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో మన భారతదేశాన్ని నెంబర్ 1 స్థానాన్ని నిలబెట్టాలంటే నెహ్రూ యొక్క గొప్పతనాన్ని, త్యాగాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి. ఇవాళ ఇవాళ మన వరంగల్ ప్రాంతానికి చెందిన టాలెంట్ యాజమాన్యం స్కూలు పిల్లల ఆధ్వర్యంలో ప్రిన్సిపాల్ గారు నన్ను ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదములు. పెద్ద ఎత్తున ఇవాళ గతాన్ని మర్చిపోయి ఇప్పుడు కొత్తదనానికే పాకుతున్న ఈనాటి యువతకు, పిల్లలకు ఒక సందేశం ఇవ్వడం కొరకు పెద్ద ఎత్తున మన మాజీ ప్రధాని నెహ్రూ గారి జన్మదినోత్సవ, బాలల దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు పాఠశాల ఉపాధ్యాయులకు, పిల్లలకు, ప్రతి ఒక్కరికి జన్మదిన నెహ్రూ గారి యొక్క బాలల జన్మదినోత్సవ శుభాకాంక్షలు.